ఇలాంటి రోడ్డుల్లో తీసుకొచ్చి అన్నగారు అప్పట్లో మా స్థలాలు ఇచ్చారు. ఎల్లుండి ఈస్టర్ కదా, సమాధులన్నీ రెడీ చేసుకుంటున్నారు ఎవరి కాళ్ళు. ఇవన్నీ కూడా కాలనీలే. చూడండి ఎంతవరకు స్టార్ట్ అయినాయో, ఎంతవరకు కంప్లీట్ అయింది. ఇప్పుడు స్ట్రైట్
స్టేర్స్ బిల్డింగ్ ఇదిగోండి, టూ స్టేర్స్.
రోడ్లన్నీ ఎప్పుడు కంప్లీట్ అవ్వాలి, ఇల్లులు ఎప్పుడు కంప్లీట్ అవ్వాలి.
టూ స్టేర్స్ కూడా వేసుకున్నారు.
చాలా మంది టూ స్టేర్స్ కూడా లేపుకున్నారు. ఇది ఇప్పుడు కన్ ఇప్పుడు డోర్స్ ఓపెన్లో ఉంటే కనిపించే టూ స్టేర్ బిల్డింగ్స్లో దేనికో ఒక దానికి లోపలికైతే వెళ్ళి చూద్దామండి. బట్ డోర్స్ ఓపెన్ చేసి ఉండాలి. చాలా నీట్గా అయితే ఉంది చూడండి. కార్ పార్కింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ బీర్ బాటిల్స్ కూడా పగలగొట్టి ఉన్నాయండి. మేబీ నైట్ టైం వచ్చి బీర్లు కూడా తాగుతున్నట్టున్నారు. ఖాళీగా ఉంటాయి కదా హౌసెస్. స్ట్రీట్ లైట్లు కూడా వేసేసారు అప్పుడే. కొంచెం లైట్గా చీకటి పడేటప్పటికే వేసేసారు. హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ రాజు ఫ్రమ్ Tenali. ప్రజెంట్ నేను వచ్చేసి ఐతానగర్ అయితే దాటాను. ఐతానగర్ దాటిన తర్వాత కొంచెం ముందుకెళ్తే నేలపాడు అటు సైడు జగనన్న కాలనీలు అయితే ఉంటాయి. అంటే మనకి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు ఇచ్చారు కదా, ఆ కాలనీలు వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉన్నాయి అని అయితే మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోని అయితే చివరి దాకా చూడండి. ఇప్పుడైతే వెళ్ళిపోదాము. చేసావా? రో రోడ్డు చూసారు కదా, రోడ్డు చూడండి ఎంత నీట్గా ఉందో. నేలపాడుకి వెళ్ళే రోడ్డు ఐతానగర్ నుంచి పట్టించుకున్న వాళ్ళే లేదు లాస్ట్ ఫైవ్ ఇయర్స్. ప్రజెంట్ బాబు గారు కూడా సీఎం అయ్యి నియర్లీ టెన్ టెన్ మంత్స్ అయితే అవుతుంది. ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేయలేదు. మరి ఎప్పుడు చేస్తారో చూడాలి. ఆ రోడ్డు చూడండి, సగం ఉంది సగం లేదు. ఆ పక్కన చూడండి, పక్కన ఉంది, ఇటు పక్కన లేదు. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి రోడ్డు ఎలా ఉందో. ఇదంతా ఐతానగర్ నుంచి నేలపాడు వైపు వెళ్ళే రోడ్డు. పక్కనంతా మంచిగా పొలాలు ఉంటాయి. పక్కనంతా పొలాలు ఉంటాయి. మీకు ఆ సైడ్ ఆ చివర కనిపించేదంతా కూడా బుర్రిపాలెం అంటారు. ఇక్కడ కర్వ్ అయితే తీసుకోవాలి మనం, చాలా ఇరుకు రోడ్డు. ఇక్కడ కూడా రోడ్డు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో అటు పక్క అంతా కూడా. అటు బండి అంతా గుల్ల గుల్ల అయిపోవడమే, ఇంకేం లేదు. బండ్ల బండి మీద ఆశ వదిలేసుకుంటే ఆ అబ్బాయి వెళ్ళినట్టు వెళ్ళాలి. బండి మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా కానీ కొంచెం మెల్లగానే వెళ్ళాలి, అంటే నాలాంటోడు. చూడండి అసలు రోడ్డు ఉండదు, మొత్తం చల్ చెత్త చెత్తగా ఉంటుంది. కనీసం మట్టి రోడ్డు ఉన్నా బాగుంటది, మట్టి రోడ్డు కూడా కాదు, అంతా రోడ్డు పగిలిపోయి ఆ కంకర లెగిసి తారు అంతా లెగిసి చండాలంగా అయితే ఉంటది. ఇలాంటి రోడ్డుల్లో తీసుకొచ్చి అన్నగారు అప్పట్లో మా స్థలాలు ఇచ్చారు. పాస్బుక్ జూమ్ దీని చూపి, ఇదిగోండి రోడ్డు చూడండి ఎలా ఉందో, రోడ్డు చూపి మొత్తం అసలు రోడ్డే ఉండదు, అంతా కంకర రాళ్ళు చండాలంగా ఉంటుంది, బండి అంతా గొల్ల గొల్లే. మీకు ఇప్పుడు జూమ్ జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఆ దూరంగా కనిపించే మనకి స్థలాలు. ఇక జూమ్ చేస్తాను చూడండి, ఆ కనిపించే స్థలాలు ఇచ్చినవి. కొన్ని అయితే ఇల్లు లెగిసినాయి, సర్లే దగ్గరికి వెళ్తాం కదా ఇప్పుడే ఎందుకులే. ఓకే, మెయిన్ రోడ్ మీద నుంచి రైట్ సైడ్ అయితే తిరుగుతున్నాము. ఇక్కడ ఒక చిన్న కాలనీ లాగా ఉంటుంది చూడండి. మొత్తం కలిపి ఒక పది ఇల్లులు కూడా ఉండవు. ఇటు నుంచి అయితే షార్ట్ కట్, లేదంటే కొంచెం ఇంకా అవతలకి ఓ వన్ కిలోమీటర్ పైన అయితే వెళ్ళాలి. ఇటు పక్క కూడా సమాధుల పక్కగానే వెళ్ళాలి వెళ్ళేటప్పుడు. ఎల్లుండి ఈస్టర్ కదా, సమాధులన్నీ రెడీ చేసుకుంటున్నారు ఎవరి కాళ్ళు. విడి రోజుల్లో ఒక్కళ్ళు కూడా పట్టించుకోరు. చూపియాలి. అంతా కూడా మనకి మొక్కజొన్న చేలు అయితే ఉంటాయి ఇక్కడ. సమ్మర్ కదా, మొక్కజొన్నే ఉంటది మాక్సిమం ఎక్కడైనా కానీ. అయిగోండి అదంతా కూడా కాలనీలే. పాస్బుక్ కదా, లెఫ్ట్ సైడ్ రోడ్డు వచ్చింది కదా, మామూలుగా అయితే మనం ఆ రోడ్లో గుండా రావాలి. ఇప్పుడు సమాధుల పక్కగా వచ్చాం కదా, అది వచ్చేసి సమాధుల రోడ్డు అని అయితే అంటారు నేలపాటిది. ఆ సమాధుల రోడ్లో గుండా వస్తే మనకి షార్ట్ కట్, లేదంటే మనం మెయిన్ రోడ్డు మీద కొంచెం యూ షేప్లో అయితే తిరిగి రావాలి. ఇప్పుడు సమాధుల్లో గుండా వచ్చేసి మనం మామూలు మెయిన్ రోడ్డు ఎక్కాము. ఇవన్నీ కూడా కాలనీలే. చూడండి ఎంతవరకు స్టార్ట్ అయినాయో, ఎంతవరకు కంప్లీట్ అయింది. ఈ రోడ్డు కూడా బాగోదు, సిమెంట్ రోడ్డు చూడండి ఎట్లుందో. ముందు రోడ్లే సరిలేవు, రోడ్లు సరిగా లేకుండా అంతలోనే తీసుకొచ్చి స్థలాలు ఇచ్చేశారు.
ఊరికే జనరల్గా చూస్తాం. ఇప్పుడు స్ట్రైట్
Oh, two stairs.
Two stairs building ఇదిగోండి, టూ స్టేర్స్. పాస్ పెట్టు. కొన్ని అయితే చూడండి బెల్ట్ పోసి అట్లానే ఆగిపోయినాయి.
Start.
ఇక్కడ చూసుకుంటే మనకి ప్రతి దాని మీద కూడా నెంబరింగ్ ఉంది, చూస్తున్నారా? Two seven two three, two seven two two, ఇట్లాగే మనకి ఇటు వెళ్ళిపోతే టూ సెవెన్ త్రీ ఫోర్ అట్లయితే వచ్చేస్తుంది అనుకుంటా. కొన్ని చూసుకుంటే మనకి బెల్ట్ వరకే పోస్తున్నాయి. ఇది వచ్చేసి బెడ్రూము, అది వచ్చేసి హాలు, అది వచ్చేసి నిలబడి వంట చేసుకోవడానికి కిచెన్ అనుకుంటా. ఇంకా ముందుకెళ్ళి అయితే ఇంకా ముందుకెళ్ళి అయితే చూద్దాము, ఏదైనా ఒక హౌస్ హౌస్ లోపలికి వెళ్ళి కూడా చూద్దాము. ప్రజెంట్ ఇలా అయితే ఉంది. ఇక్కడ నేలపాడు ఐతానగర్ నుంచి త్రీ కిలోమీటర్స్ అయితే వచ్చాము మేము ఇప్పటిదాకా. సో ఒకవేళ జగన్ గారు ఉండుంటే ఇంకా కొంచెం ఫాస్ట్గా ఏమన్నా వర్క్స్ జరుగుతూ ఉండేయేమో. ఆయన ఓడిపోవడం వల్ల మరి చంద్రబాబు గారు కూడా ఎంతవరకు టేక్ ఓవర్ చేస్తారో చూడాలి. ఇంకొన్ని హౌసెస్ అయితే చూద్దాం, లోపల దాకా వెళ్ళి కూడా చూద్దాం హౌసెస్. రోడ్డు చూడండి ఎలా ఉందో. రోడ్లన్నీ ఎప్పుడు కంప్లీట్ అవ్వాలి, ఇల్లులు ఎప్పుడు కంప్లీట్ అవ్వాలి.
Two stairs కూడా వేసుకున్నారు.
చాలా మంది టూ స్టేర్స్ కూడా లేపుకున్నారు. ఇది ఈ ఇల్లు చూడండి ఎంత నీట్గా ఉందో. ఇదంతా కూడా ఒక సెంట్లో కట్టింది, కానీ చూడడానికి మాత్రం అలా లేదు. మొత్తం ఏదో మనం మామూలుగా ఓన్గా స్థలం కొనుక్కొని నీట్గా ఓన్గా కట్టించుకున్నట్టుంది. మొత్తం చూసుకుంటే డిజైన్ కానీ ఆర్చ్ వర్క్ కానీ ఫినిషింగ్ కానీ చాలా నీట్గా అయితే వచ్చింది. ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చి ఇదొక రోడ్డు. ఇంకా ఇక్కడ కట్టుకోవడానికి ఏమీ అయితే లేదు. మేబీ పక్కన స్థలం అయితే కట్టుకోవచ్చు ఒకవేళ ఎవరైనా వచ్చినా కానీ. చాలా నీట్గా అయితే ఉంది చూడండి. కార్ పార్కింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ లాక్ వేసి ఉంది, లాక్ వేసి లేకపోతే వెళ్ళి చూపించేవాళ్ళం.
ఇదిగోండి, ఇంకా కంప్లీట్ అవ్వలేదు, లోపల వర్క్ అయితే జరుగుతుంది. పక్కనే స్టెప్స్ కూడా ఉన్నాయి మనకి పైకి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోవడానికి. అదిగోండి జగనన్న హౌసింగ్ కాలనీ అని చెప్పేసి బోర్డు. ఎంత నీట్గా కట్టుకున్నారో చూడండి అసలు. మొత్తం మనకి కార్ పార్కింగ్ కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ. ఎవరైనా ఈ ఇంటి ఓనర్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే తప్పుగా అనుకోవద్దండి, జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ కోసం అంతే. ఇల్లు చాలా బాగా కట్టారు అని చెప్పి చూపించడం కోసమే నేనైతే ఈ వీడియో తీశాను, వేరే ఎటువంటి ఉద్దేశము లేదు. ఇల్లు అయితే చాలా సూపర్గా ఉంది, గవర్నమెంట్ కట్టించిన ఇల్లు లాగా అయితే లేదు, చాలా నీట్గా అయితే ఉంది ఇల్లు. మళ్ళీ ఒకసారి సైడ్ నుంచి చూపిస్తాను చూడండి ఒకసారి. చాలా బాగా వచ్చింది. ఒక గవర్నమెంట్కి సంబంధించిన స్థలంలో ఇంత నీట్గా ఇల్లు రావడం అంటే అది ఆషామాషి కాదు. ఇక్కడ అన్నీ కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు, చాలా వరకు బెల్ట్తోనే ఉన్నాయి. చాలా వరకు ఫస్ట్ ఫ్లోర్ ఫస్ట్ స్లాబ్ అయితే వేసి ఉన్నాయి. కొన్ని చూసుకుంటే మనకి ఇంకా ఫస్ట్ స్లాబ్ కూడా వేయలేదు, just side walls pillars belt అంతా వేసి అయితే ఉంది. దేనికి దానికి అప్పుడే ట్రాన్స్ఫార్మర్ల చుట్టూ కూడా ఫెన్సింగ్ లాగా కూడా పెట్టేశారు చూడండి. ఈ కాలనీలో వచ్చేసి మొత్తం స్ట్రీట్ లైట్స్ కానీ స్తంభాలు కానీ అన్నీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో స్థలాలు ఇచ్చిన ఫస్ట్లోనే అయితే వేసేసారు. చాలా ఫాస్ట్గా అయితే వర్క్స్ జరిగిపోయినాయి. ఇక్కడ ఒక చోట, పెదరావూరు ఒక చోట, పెదరావూరులో అయితే ఇంకా చెప్పవసరం లేదు, ఇంకా చాలా సూపర్ ఫాస్ట్గా అయితే వర్క్స్ జరిగాయి. ఇక్కడే కొంచెం లేట్ అయితే అయింది. మొత్తం Tenali నియోజకవర్గంలో చూసుకుంటే పెదరావూరు దగ్గరే ఫాస్ట్గా వర్క్స్ అయితే బాగా జరుగుతున్నాయి అని చెప్పుకున్నారు అప్పట్లో. దాని తర్వాత ఇంకా దాని తర్వాత ఏముందిలేండి, ఇదే చాలా పెద్ద స్థలాలు. ఇక్కడ వచ్చేసి నేలపాడు అంటారు, సిరిపురం అంటారు, పక్కన ఇంకోటి గోలీ డొంక అని కూడా అంటారు. వాళ్ళు అవి కూడా మొత్తం స్థలాలు అన్నీ కలిపేసి ఉంటాయి ఇక్కడ. ఇక్కడ చూస్తున్నారు కదా, నా బ్యాక్ సైడ్ వచ్చేసి కొన్ని హౌసెస్ అయితే గోడలు బెల్ట్ వేసి పిల్లర్స్ అయితే లేపున్నాయి. ఒకసారి లోపలికి వెళ్ళి అయితే చూద్దాం రండి. ఇక్కడ చూసుకుంటే మనకి మెటీరియల్ అంతా కూడా ఇక్కడే ఉంది. మనకి పిల్లర్స్ పోసే ఐరన్ కానీ, ఇంకా మనకి బ్రిక్స్ రాళ్ళు కానీ అన్నీ కూడా అలాగే ఉన్నాయి. అంటే మరి ప్రజెంట్ వర్క్ జరుగుతా ప్రజెంట్ వర్క్ జరుగుతా అట్లయితే ఉన్నాయో, లేదంటే జగన్ గారు ఓడిపోక ముందు మెటీరియల్ తీసుకొచ్చి పోసిన మెటీరియల్ అలానే ఉందో మనకైతే తెలీదు. ప్రజెంట్ లోపలికైతే వెళ్దాం రండి. అంటే జగన్ గారు ఓడిపోయారు కదా, దానికి ముందు తెచ్చిన మెటీరియలా లేదంటే రీసెంట్గా పోసిన మెటీరియల్ అయితే తెలియదు. కొంచెం లోపలికి వెళ్దాం రండి. ఈ హౌస్ ఒకసారి చూడండి, లోపలికి వెళ్దాం.
మొత్తం ప్రజెంట్ లోపలికి వెళ్ళడానికి బ్రిక్స్ రాళ్ళే పేర్చుకున్నారు వీళ్ళు కూడా, అందరూ అంతే. ఇది వచ్చేసి ఇక్కడ నించొని కిచెన్ కిచెన్ అనుకుంటా, ఇక్కడ నించొని వంట చేసుకోవడానికి. అలాగే ఇది వచ్చేసి బెడ్రూము. బెడ్రూమ్ కూడా బాగానే ఉంది. మేబీ ఇది టాయిలెట్ అనుకుంటా. లోపల మనకి టాయిలెట్ ఉంటుంది కదా, అటాచ్డ్ బాత్రూము, అటాచ్డ్ బాత్రూమ్ అనుకుంటా. ఇక మచ్చులాగా కూడా వాడుకోవచ్చు, కొంతమంది అలా కూడా కట్టించుకుంటున్నారు. సో ఇది ఇక్కడ ఒక డబల్ కాట్ మంచం పట్టిద్ది, ఒక మనిషి తిరిగే ప్లేస్ ఉంటుంది అంతే. ఇక్కడ ప్లేస్ చూసుకుంటే దీని పక్కనే మనకి హాలు. అక్కడ గోడకి మనం ఎల్ఈడి టీవీ కానీ ఏదైనా వర్క్ అయితే చేయించుకొని ఎల్ఈడి టీవీ పెట్టుకొని ఇక్కడ కూర్చొని చూడడానికి అయితే ఉంది. మొత్తం నీట్గా. మొత్తం ఒక టెన్ ఫీట్ అయితే ఉంటుంది, టెన్ ఫీట్ ఉండొచ్చు, టెన్ ఫీట్ పైనే ఉంటుంది. లోపల అది అటాచ్డ్ బాత్రూము. ఇక ఇవి చూసుకుంటే మొత్తం సిమెంటే, దిమ్మెలు కూడా, ఇది దర్వాజాలు కూడా సిమెంట్ దర్వాజాలే, కిటికీలు కూడా అంతే సిమెంట్ మొత్తం. ఎంత హైట్లో ఉందో చూడండి ఒకసారి. మొత్తం మూడు అడుగుల, మూడు నుంచి నాలుగు అడుగుల ఎత్తులో అయితే ఉంది ఇల్లు. అంటే ఫ్యూచర్లో మంచిగా మెరకబోసి రోడ్డు వేసినా కానీ ఇబ్బంది లేకుండా ఉండడానికి మంచి హైట్లోనే లేపి కట్టారు. అదిగోండి ఇందాక నేను చూపించిన బిల్డింగ్, ఇదైతే చాలా హైలైట్. అసలు హైలైట్ అంటే బాగా కట్టారు, మంచి ప్లానింగ్తో కట్టారు. ఇప్పుడు దాకా మనం ఆపోజిట్ హౌస్ చూసుకొని వచ్చాం కదా, దాని ఎదురుగా ఉన్న హౌస్లోకి వెళ్దాము. ఇక్కడ కొంతమంది ఓనర్స్ కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడిచ్చే ప్రయత్నం చేద్దాము. ఏమండి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? రెండు గుమ్మాలు వచ్చినాయి అంట వీళ్ళకి చూసుకుంటే ఇక్కడ. ఇదిగోండి చూడండి, రెండు గుమ్మాలు వచ్చినాయి నిజంగానే. అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చిందంట వీళ్ళకి. ఒకసారి కన్స్ట్రక్షన్ ఏ పరిస్థితిలో ఉందో చూడడానికి వచ్చారు వాళ్ళు కూడా. బాగుంది ఈ హౌస్, ఇంకా బాగుంది ఇందాక చూసిన దానికన్నా. రెండు గుమ్మాలు అయితే వచ్చినాయి. బ్యాక్ సైడ్ పెద్దగా యూజ్ ఉండదు,
బ్యాక్ సైడ్ మెట్లు బాత్రూమ్
మెట్లు బాత్రూమ్ కోసం అంతకు మించి యూజ్ ఉండదు బ్యాక్ సైడ్.
వాడుకోవటానికి మెట్లు బాత్రూమ్.
కాకపోతే రెండు గుమ్మాలు ఉన్నాయని చెప్పుకోవడానికి. ఇప్పుడు దాకా మనం ఆపోజిట్ హౌస్ చూసుకుని వచ్చాము. మీదేనా హౌసు?
మాది కాదండి.
కాదా? మీదని చెప్పాను ఇప్పుడు దాకా, మీరు చూడడానికి వచ్చారా మాలాగా?
అవును.
ఇప్పుడు కన్ ఇప్పుడు డోర్స్ ఓపెన్లో ఉంటే కనిపించే టూ స్టార్ బిల్డింగ్స్లో దేనికో ఒక దానికి లోపలికైతే వెళ్ళి చూద్దామండి. బట్ డోర్స్ ఓపెన్ చేసి ఉండాలి. టూ స్టేర్స్ కూడా బాగానే కట్టారు. అంటే టూ స్టేర్స్ అంటే మనం ఓన్గా కట్టుకోవాలి కొంత మనీ వేసుకొని. అదే ఓన్లీ గవర్నమెంట్ ఇచ్చే కట్టించి ఇచ్చే అయితే మాత్రం అట్లా సింగిల్గా బాక్సులు లాగా ఉంటాయి. సో ఇంటి ఓనర్స్ ఎవరైనా చూస్తుంటే కొంచెం మాకు పర్మిషన్ అయితే కావాలండి. మేము ఎటువంటి చెడు ఒపీనియన్తో అయితే వెళ్ళట్లేదు. జస్ట్ ఇల్లు బాగుంది, చాలా బాగా అయితే కుదిరింది అని చెప్పేసి మేము అందరికీ చూపిద్దాము అని అయితే వెళ్తున్నాం తప్ప ఎటువంటి చెడు ఉద్దేశము లేదు. లోపలికి అంటే మాకు కూడా ఇక్కడ ఇళ్ళ స్థలం ఉంది. ఒకసారి ఇది చూసుకుంటే మేము కూడా అట్లా కట్టుకోవడానికి మాకు కొంచెం థాట్స్ అయితే వస్తాయి అని చెప్పేసి చూడడానికి, అంతకు మించి ఏం లేదు.
వీళ్ళు గొంతు వదులుకోకుండా
ఇది కొంచెం పెద్దగా ఉంది, ఇందాక ఇందాక చూసినట్టు మీద పెద్దగా ఉంది స్థలం.
వీళ్ళు గొంతు వదులుకోకుండా
బ్యాక్ సైడే స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్ ఎక్కి కూడా ఒకసారి పైకి అయితే వెళ్ళి చూద్దాము. పైకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఓపెన్గా కూడా పెట్టుకున్నారు మంచిగా గాలి రావడానికి. మనం అటు సైడ్ నుంచి వచ్చాము. ఇది వచ్చేసి పక్కన బిల్డింగు. పక్కన కూడా బిల్డింగ్ కడితే మనకి ఇక ప్లేస్ చూసుకుంటే ఇట్లానే ఉంటుంది. కలిసిపోయింది ఆల్మోస్ట్. ఆ స్లాబ్ వచ్చేసి దీనికి కలిసిపోయింది ఈక్వల్గా. ఇది వచ్చేసి ఒక స్టేరే. లోపలైతే ఈ విధంగా ఉంది మొత్తం హాలు. మంచిగా అక్కడ టీవీ సెటప్ చాలా నీట్గా అయితే ఉంది, మనం అక్కడ చూసిన హౌసెస్ కన్నా కూడా. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూము చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి చాలా బాగుంది హౌస్ అయితే. బయటకైతే ఇలా ఉంది వ్యూ పైన సెకండ్ ఫ్లోర్ నుంచి. ఇది కూడా సెకండ్ ఫ్లోర్ బిల్డింగే. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళిపోదాం మనం టెర్రస్ మీదకి. సో ఇది వ్యూ. ఇప్పుడైతే పైకి వచ్చేసాము పూర్తిగా పైకి, మనం సెకండ్ ఫ్లోర్ పైకి వచ్చేసాము. అదిగోండి ఆ చివరి కనిపించేదంతా కూడా మనకి ఐతానగర్ Tenali. ఇప్పుడు మనం ఐతానగర్ మీదుగానే వచ్చాము. అక్కడ సెల్ ఫోన్ టవర్ కనిపిస్తుంది కదా, ఆ సెల్ ఫోన్ టవర్ వచ్చేసి దాని పక్కనే సమాధులు అయితే ఉంటాయి, ఐతానగర్ సమాధులు. వ్యూ అయితే ఇలా ఉంది పైనుంచి. ఇది వచ్చేసి వాటర్ ట్యాంక్ పెట్టుకోవడానికి ఏరియా. ఇది వచ్చేసి జనరల్గా పైకి వచ్చినప్పుడు మనం కూర్చోవడానికి కూడా ఒక బల్లలాగా అయితే కట్టించుకున్నారు. ఇలా అయితే ఉంది వ్యూ పైనుంచి. మీకు ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఆ చివరి కనిపించే తాటి చెట్లు అవతలంతా కూడా మనకి బుర్రిపాలెం వచ్చేస్తుంది. ఇక Burripalem Tenali road కూడా మీకు అక్కడ లాంగ్ చెట్లు కనిపిస్తుంది చూసారా? లాంగ్ చెట్లు, ఒక ఫ్యాక్టరీ లాగా కనిపిస్తుంది చూడండి. అదిగోండి అక్కడ ఫ్యాక్టరీ లాగా కనిపిస్తుంది. అదంతా కూడా Tenali బుర్రిపాలెం రోడ్డు. స్ట్రీట్ లైట్లు కూడా వేసేసారు అప్పుడే, కొంచెం లైట్గా చీకటి పడేటప్పటికే వేసేసారు. ఇక్కడ దూరంగా మీకు వైట్ కలర్ పెయింట్ వేసిన ఇల్లులు కనిపిస్తున్నాయి కదండి, ఇవన్నీ కూడా గవర్నమెంట్ కట్టించేయే. అక్కడ గవర్నమెంట్ కట్టించే వాటికి అలా అంటే పూర్తిగా ఇక వాళ్ళే కట్టిస్తారు. దా అట్లా కట్టించే వాటికి వైట్ కలర్ పెయింట్ అయితే వేస్తారంట. మరి అది నిజమో కాదో మీరైతే కామెంట్ చేయండి. ఇక్కడ వర్క్స్ కూడా జరుగుతున్నాయి ప్రజెంట్. ఇక్కడ బీర్ బాటిల్స్ కూడా పగలగొట్టున్నాయండి. మేబీ నైట్ టైం వచ్చి బీర్లు కూడా తాగుతున్నట్టున్నారు. ఖాళీగా ఉంటాయి కదా హౌసెస్. సో చూసారు కదండి, ప్రజెంట్ పరిస్థితి అయితే ఇలా ఉంది జగనన్న కాలనీలు నల్ నేలపాడు Tenali నియోజకవర్గం. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, నేను ఈ ఇళ్లలోకి వచ్చి ఎందుకు చూపించానంటే జస్ట్ మీకు తెలియడం కోసమే. అంటే ఎవరైనా కట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏమన్నా ఉపయోగపడతాయేమో, అంటే ఈ ప్లాన్స్ కానీ ఈ రూమ్స్ కట్టిన విధానం కానీ మీకేమన్నా ఉపయోగపడచ్చేమో అనే ఉద్దేశంతోనే చేశాను, వేరే ఏ ఉద్దేశము లేదు. ఒకవేళ జగన్ గారు గెలిచుంటే కొంచెం పనులు అయితే ఇంకా స్టార్ట్ అయ్యి కొంచెం జరుగుతూ ఉండేయేమో. మరి ఆయన చేసుకున్న పనులకి ఆయన అయితే ఓడిపోయారు. చూద్దాం చంద్రబాబు నాయుడు గారు గారు కూడా ఎంతవరకు అయితే స్టార్ట్ చేస్తారో. ప్రజెంట్ అయితే అక్కడక్కడ జరుగుతున్నాయి. మరి గవర్నమెంట్ చేపిస్తుందో మరి జనరల్గా కొంతమంది ఓన్గా కట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చేపించుకుంటున్నారో మరి అయితే తెలీదు. సో అందరికీ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను మీ రాజు ఫ్రమ్ Tenali. అందరికీ బాయ్ అండి.